హాయ్ అండి అందరికీ, welcome back to our channel Manasa manu vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసరికి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది శారీ అండి. ఈ శారీతో 7 ఇయర్స్ పాపకి, 2 ఇయర్స్ పాపకి లంగా జాకెట్ అయితే స్టిచ్ చేయమన్నారు. అది ఎలా స్టిచ్ చేసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి అనేది మా మదర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నారండి. అంతకంటే ముందుగా కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే వీడియోస్ అనేవి మీ వరకు వస్తాయి. ప్లీజ్ కొంచెం మన ఛానల్ని, వీడియోస్ని ఫాలో అయ్యి సపోర్ట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదిగోండి, శారీలో బ్లౌజ్ పీస్ ఏమో ఈ ప్లెయిన్ గ్రీన్ ఇచ్చాడండి. పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఏమో ఇలా డిజైన్ ఇచ్చాడండి. డిజైన్ ఉన్నది ఒకరికి, ప్లెయిన్ ఉన్నది ఒకరికి కుడదామండి. మిగిలిందేమో 4.5 మీటర్ ఉందండి. ఈ 4.5 మీటర్లు ఒక పాపకు ఒక లంగా, రెండో పాపకు ఒక లంగా కుడదామండి. ఇప్పుడు లంగాకు వచ్చేసరికి అండి 4.5 ఉంది కదా, 3 మీటర్లు ఒకరికి పెట్టుకుందాము, మిగిలింది రెండో పాపకు పెట్టుకుందామండి. ఇందాక పెద్ద పాపకు ఒక లంగా, చిన్న పాపకు ఒక లంగా కటింగ్ చేసుకుందాం అన్నా కదండి. 3 మీటర్లు పెద్ద పిల్లకి, 1.5 మీటర్ చిన్న పిల్లకి తీసుకుందాం అనుకున్నాం. మరీ కొద్దిగా వచ్చింది, అందుకని 2.75 పెద్ద పిల్లకి, 1.35 చిన్న పిల్లకి తీసుకున్నానండి. ఇప్పుడు మనం ఎప్పుడైనా కూడా క్లాత్ని చూసి అడ్జస్ట్మెంట్ చేసుకోవడమేనండి, దానిలో ఏముండదు. ఇప్పుడు ఏంటంటే ఇది చిన్న పాప ఆది లంగా అండి. ఇది కూడా నిన్న నేను కుట్టింది, నేను ఇంకా వాళ్ళకి ఇవ్వను కూడా ఇవ్వలేదు. దీని పొడవు వచ్చేసి ఇదిగోండి, ఇక్కడ బాడీ ఉంది కదా, ఈ బాడీ దగ్గర నుంచి జాయింట్ వేసాం కదండి. ఈ జాయింట్ దగ్గర నుంచి లంగా పొడవు ఎంత ఉందో అంతవరకు కొలుచుకోవాలండి. ఇదిగోండి 16.5 వచ్చింది, 17 పెట్టుకోవచ్చు. ఖర్చులు కూడా అవసరం అవుతాయి కాబట్టి 17 పెట్టుకోవచ్చండి. 17 పెట్టాను. ఇక్కడ మనం కొంచెం ఎదిగే పిల్లలు కదండి, అందుకని చెప్పి కరెక్ట్ ఆది పెట్టుకున్నామంటే ఒకసారి వేసుకుంటే 2 సార్లు వేసుకుంటే పొట్టిగా అయిపోతుంది. చిన్నపిల్లలు త్వర త్వరగా పెరుగుతారండి. అందుకని మీకు ఇదిగోండి ఇక్కడ వరకు కరెక్ట్గా 17 వచ్చింది కదండి. 17 నుంచి ఒక 6 ఇంచులు ఫిల్ట్ వేసుకుందాం. అంటే ఫిల్ట్ అంటే ఐడియా ఉంటుంది కదండి, ఈ మధ్యలో కానీ ఈ పట్టీ కింద కానీ వేసుకుంటాము. ఇది అవసరమైనప్పుడు పొడవు కావాల్సినప్పుడు ఇప్ప తీసుకుంటే లంగా మామూలుగా సరిపోతుందండి. దాన్ని ఫిల్ట్ అంటారండి. అందుకని చెప్పి అది వేసుకుందామని చెప్పాను. ఇదిగోండి మొత్తం మీద వచ్చి మనకి 24కి వచ్చిందండి. 24 పెట్టేసుకుందాము. పెట్టుకొని కట్ చేసుకుందామండి. లంగా కటింగ్ అంటూ ఏముండదండి, దాన్ని చాలా ఈజీగా 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇదిగోండి ఇప్పుడు మనము ఫిల్ట్ కోసం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, 6 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి చూడండి, ఈ పట్టీ దగ్గర బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ దగ్గర నుంచి పైకి 6 ఇంచులు పెట్టుకుందామండి.
ఇలా 6 ఇంచులు పెట్టేసుకుంటే ఇక్కడ నుంచి వేసుకుందాము. ఈ మనం వేసే ఫిల్ట్ ఈ బార్డర్ కిందకి వెళ్ళిపోయిద్దండి. మనకు వేసినట్టు కూడా క్లాత్ ఏం కనిపించదు, జాయింట్ కూడా ఏం కనిపించదు. అలా కాకుండా ఇలా పైన కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నుంచి ఇట్లా పెట్టుకొని ఇలా పైన కూడా వేసుకోవచ్చు. ఇలా పైన కనపడకుండా వేసుకుందాంలే అనుకుంటేనేమో ఇలా పట్టి కింద వేసుకోవచ్చండి. మన ఇష్టం ఎట్లయినా వేసుకోవచ్చు. కనపడకూడదు అనుకుంటేనేమో ఇలా వేసుకోవాలి. కనపడినా పర్వాలేదు అనుకుంటే అలా పైన వేసుకోవాలండి. ఒకప్పుడు రోజుల్లో కనపడితే ఫిల్ట్ అందం వస్తుంది అనేవాళ్ళు, అలా వేసేవాళ్ళము. ఇప్పుడు ఫిల్ట్ కనిపిస్తే బాగోదు అంటున్నారు కాబట్టి ఇలా వేస్తున్నామండి. ఏదన్నా కస్టమర్ చాయిస్ ఏనండి, మనదేముండదు. ఇదిగోండి రెండు ఇలా డాట్స్ పెట్టుకుందాము. ఎందుకంటే ఈ డాట్స్ మనం ఎప్పుడైనా సరే కుట్టినప్పుడు గుర్తు కోసమండి, ఇక్కడ నుంచి ఇక్కడ ఫిల్ట్ వేయాలని. ఇవన్నీ కూడా చిన్న చిన్న చిట్కాలేనండి, ఏముండవు. అవి చూస్తూ ఉంటే మీకు కూడా ఉపయోగపడతాయండి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. ఇప్పుడు ఇదిగోండి ఇలా ఉంది కదండి, 4 మడతల మీద ఉంది ఇది. మనకి నడుము దగ్గర మనం ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదండి, ఆ ఫ్రిల్స్ కూడాను ఎలా పెట్టుకోవాలంటే ఇప్పుడు ఇది 4 భాగాలు మడత వేసుకున్నాం కదండి, 4 భాగాల దగ్గరికి సగానికి ఒక డాట్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఇట్లా 4 భాగాల దగ్గర ఒక డాట్ పెట్టుకోవాలండి. మనం ఈ డాట్ల ప్రకారం కుర్చీ పెట్టుకుంటే కరెక్ట్గా బాడీకి 4 వైపులా 4 సమానంగా వస్తుందండి. ఇదేనండి ఇది. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే టేప్ తీసుకొని ఫ్రిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా వచ్చేట్టు కొలుసు పెట్టుకుంటున్నామండి. రెండు ఒకటేనండి, కాకపోతే ఇది టేప్ లేకుండా అయిపోతుంది, ఇదేమో టేప్తో పని ఉంటుందండి, అంతేను. లంగా కటింగ్ అయిపోయిందండి. దీనికి కూడాను లైనింగ్ ఇదిగోండి, లైనింగ్ వచ్చేసరికి 1 మీటర్ క్రేప్ తీసుకున్నామండి. క్రేప్ కూడా మెత్తగానే ఉంటుంది, పిల్లలకి బాగానే ఉంటుంది. 1 మీటర్ని ఇలా డబల్ ఫోల్డ్ చేసుకుందామండి. డబల్ ఫోల్డ్ చేసుకొని సెంటర్ కటింగ్ చేసుకుంటే 2 మీటర్స్ అవుతుంది. అప్పుడు పాపకి సరిపోతుందండి. మనం ఇది కూడా చూసి తీసుకోవచ్చండి. ఎక్కువ ఎక్కువ లైనింగ్లు తీసుకొని వేస్ట్ చేసుకోకుండా ఇలా తీసుకున్నా కూడా సరిపోతుంది. సేమ్ ఇలాగే మనం లంగాని ఎలా 4 మడతలు వేసుకున్నామో అలాగే వేసుకొని డాట్లు పెట్టుకుందామండి. డాట్లు పెట్టుకున్నది
అక్కడ చూపించడానికి.
ఇదిగోండి డాట్ ఇక్కడ పెట్టుకున్నాము. ఇది లంగా కటింగ్ అండి. లంగా ప్లస్ దానికి లైనింగ్ కూడా కటింగ్ అండి. లంగాకి పెద్దగా కటింగ్ అంటూ ఏముండదండి. 4 మడతలు వేసుకున్నాము, మిగిలిన క్లాత్ ఫిల్ట్ వేసుకున్నాము, అంతేనండి. ఇప్పుడు బాడీ కటింగ్ చేసుకుందాము. ఇది ఈ రూబీ క్లాత్ కదండి, పలచగా ఉంటుంది, అందుకని డబల్ ఫోల్డ్ వేసుకున్నాము. డబల్ ఫోల్డ్ వేసుకుంటే కొంచెం స్టిఫ్గా ఉండి బాడీ కూడా నీట్గా వస్తుందండి. బాడీ పొడవు వచ్చేసరికి 8.5 ఉందండి, ఖర్చులతో సహా 9.5 తీసుకున్నాము. ఇది డబల్ ఫోల్డ్ వేసుకున్నామండి, ఎందుకంటే కొంచెం పలచగా ఉంటుంది కాబట్టి కింద గుంజేసినట్లు ఉంటుంది. అలా కాకుండా ఇలా డబల్ మడత మీద ఇలా తీసుకున్నాం అనుకోండి, కొంచెం మందంగా వచ్చి లంగాకి బాగుంటుందండి. అది కస్టమర్ చాయిస్ అండి, వాళ్ళు వేయమంటేనే వేయాలి, లేకుంటే వేయకూడదు. ఇదిగోండి బాడీ పొడవు వచ్చేసి 9.5. ఇప్పుడు మనం డబుల్ ఫోల్డ్ వేసుకున్నాం అనుకున్నాం కదండి, అందుకని చెప్పేసి 2 మడతలుగా ఇక్కడ తీసుకుందాము. ఇంతవరకు కటింగ్ చేసేసుకుందామండి. ఇలా కట్ చేసేసుకొని డబుల్ ఫోల్డ్ వేసేసుకుందాము. ఇలా డబుల్ ఫోల్డ్ వేసుకున్న తర్వాత ఉక్సులు పట్టీ కోసమండి 1 ఇంచు 1.5 ఇంచు పట్టీ వదిలేసుకుందాము. మిగిలిన దానిలో షోల్డర్స్, నెక్ అవన్నీ నెక్ విడత అవన్నీ పెట్టుకుందామండి. ఇప్పుడు ఇది ఉక్సులు పట్టీ కాజా పట్టీ కోసమండి. దీని షోల్డర్ విత్ వచ్చేసి 4.5 పెట్టుకుందామండి. నెక్ విడత వచ్చి 2 పెట్టుకుందామండి. చంక డౌన్ కూడా 4.5 పెట్టుకుందాము. ఫ్రంట్ నెక్ వచ్చేసి 3.5 పెట్టుకుందామండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ నుంచి ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ నెక్ దగ్గర కూడా అంతేను, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాం, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇదిగోండి నెక్ కోసం ఇలా రౌండ్ డ్రా చేసుకుందాము. ఇక్కడ కూడా చంక దగ్గర కూడా ఇక్కడ నుంచి ఇలా ఉంది కదండి, రౌండ్ డ్రా చేసేసుకుందాము. ఇప్పుడు బాడీ లూజ్ కొలుసుకుందామండి. బాడీ లూజ్ కూడా ఆదికి ఎంత ఉందో అంతే తీసుకుందాము. ఈ చంక కింద నుంచి ఈ చంక కింద కొలుసుకోవాలండి. ఇట్లాగూ చూడండి 6 బాగుంది. 6 బావు అంటే ఇదిగోండి 4 మడతల మీద కొలుసుకున్నాం. మనం కూడా ఇక్కడ 4 మడతల మీదే పెట్టుకుంటున్నాము. 6 బావు ఇక్కడికి వచ్చింది. మిగిలింది 1.5 ఇంచు ఖర్చులకు పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఇలా కట్ చేసేసుకుందామండి. ముందు 1.5 ఇంచు పట్టీ కోసం వదులుకున్నాం కదండి, దాన్ని కూడా కలిపి వదిలేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుందాము. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము. ఈ షోల్డర్స్ కూడా జాయింట్ ఓపెన్ చేసుకుందామండి. మనం డబుల్ ఫోల్డ్ వేసుకున్నాం కదా, అందుకని ఓపెన్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసరికి కొంచెం క్రాస్ తీసుకుందామండి, చూడడానికి ఫిట్టింగ్ బాగుంటుంది. ఇది కూడా ఓపెన్ చేసుకుందామండి. ఇప్పుడు ఇది బాడీ అండి. ఇంతవరకు ఒక డాట్ పెట్టుకుందాం, ఉక్సులు పట్టి గుర్తు కోసం అండి ఇవన్నీ.
ఇది బాడీ అండి. ఇప్పుడు బ్లౌజ్ కట్ చేసుకుందాము. ఇదిగోండి, ఇది బ్లౌజ్ అండి, ఆది బ్లౌజు. నిన్ననే నేను కుట్టానండి, దీని ప్రకారం మళ్ళీ పెట్టమన్నారు. ఇదిగోండి, పొడవు వచ్చేసరికి 10 బాగుందండి, 10 11 తీసుకుందాము. ఇప్పుడు కింద ఇలాగే పెప్లం పెట్టుకుందామండి. పైన వచ్చేసరికి బాడీ పార్ట్, దీని పొడవు సపరేట్గా తీసుకుందాము. బాడీ లూజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా తీసుకోవాలి, చంక కింద నుంచి చంక కింద దాకాను. 12.5 ఉందండి. ఇదిగోండి 11 పొడవు తీసుకుంటున్నాము. లూజ్ వచ్చేసరికి 12.5 ఉందండి. సరిపోతుందో లేదో చూసుకుందాము. సరిపోతుంది, ఖర్చులకు కూడా వస్తాయండి. ఇక్కడే ఇలా డబల్ ఫోల్డ్ వేసేసుకుందాము. డబల్ ఫోల్డ్ వేసుకొని చూసి ఉక్సులు పట్టి కూడా ఇందులో వస్తుందో రాదో చూద్దామండి. 12.5 అంటే ఉక్సులు పట్టి కూడా సపరేట్ వేసుకుందాము. ఇది ఇలా పెట్టేసుకుందామండి. పొడవు వచ్చేసి పావుతక్కువ 10 బాగుందండి, 11 పెట్టుకుందాము ఖర్చులతో సహా. దీన్ని ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇదిగోండి, ఇటు నుంచి షోల్డర్ వచ్చి 4.5 పెట్టుకుందామండి. నెక్ విడ్త్ వచ్చి 2 పెట్టుకుందాము. చంక డౌన్ కూడా 4.5 పెట్టుకుందామండి. దీన్ని కూడా ఇలా ఒక లైన్ డ్రా చేసుకుందాము. దీన్ని కూడా ఇలా ఒక లైన్ డ్రా చేసుకుందాము. ఇక్కడ వచ్చేసరికి 1 ఇంచ్ అండి. 1 ఇంచ్ ఇలా లైన్ చేసుకుంటే చంక రౌండ్ వచ్చేస్తుందండి. నెక్ వచ్చేసరికి 3.5 అండి. ఇలా లైన్ డ్రా చేసుకొని ఇది ముందు కట్ చేయొద్దండి నెక్. మనం ఏది నెక్ తర్వాత ఏదన్నా మోడల్ పెట్టాలి చేయాలనుకున్నప్పుడు మార్చుకుందామండి. లేదు అనుకుంటే రౌండ్ నెక్కే కావాలి అంటే రౌండ్ నెక్ డ్రా చేసుకోవచ్చు. లేదు స్క్వేర్ నెక్ అయినా ఏ నెక్ అయినా కూడా దీని లోపల డ్రా చేసుకోవచ్చు అండి. అది తర్వాత అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంతవరకు కటింగ్ చేసుకుందాము. బాడీ లూజ్ వచ్చి 12.5 కదండి, దాన్ని ఇంతవరకు టిక్ చేసుకున్నాం. ఇదిగోండి 6.25 పెట్టుకున్నాము. ఇక్కడ వరకు ఒక మార్క్ చేసుకుందాము. ఇదిగోండి ఈ మధ్యలో టక్స్ల కోసమని ఒక లైన్ డ్రా చేసుకుందాము.
ఈ టక్ దగ్గర నుంచి నడుము దాకానండి ఇటువైపు ఒక పావు ఇంచు కానీ హాఫ్ ఇంచు కానీ క్రాస్ తీసుకుందామండి. దీనివల్ల బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఇలా తీసుకుందామండి. ఇప్పుడు దీనికి పెప్లం కట్ చేసుకుందామండి. కింద వైపు మనకి బ్లౌజ్ మొత్తం పొడవు వచ్చేసి 14 ఉందండి. మనం బాడీ పార్ట్ వరకు 10 వస్తుందండి. మిగిలిందంతా కూడా మనకి పెప్లం పెట్టుకుందామండి. అంటే 4 ఇంచెస్ కట్ చేసుకుంటే పెప్లం వస్తుందండి. 4 ఇంచెస్ అనేసరికి మనం ఖర్చుతో సహా తీసుకోవాలి కాబట్టి కింద వైపు ఖర్చులు కావాలి, పై వైపు ఖర్చులు కావాలి కాబట్టి 5.5 తీసుకుందామండి. ఇంతవరకు ఒక లైన్ డ్రా చేసుకుందాము. కింద వచ్చేసి క్రాసులు లేకుండా ఏమి ఇట్లా క్రాస్లు ఏమైనా ఉంటే నీట్గా కట్ చేసేసుకుందామండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది కూడా ఒక లైన్ కట్ చేసేసుకుందాము. ఈ బాడీ పార్ట్ ఉంది కదండి, బాడీ పార్ట్ దగ్గర నుంచి ఇలా ఓపెనింగ్స్ లేని వైపు ఇలా పెట్టుకోవాలండి. దీని వైపు పెట్టుకొని ఫ్రంట్ సైడ్ అండి 1.5 ఇంచు కానీ 1 ఇంచు కానీ ఓపెన్ చేయకూడదండి. ఓపెన్ చేయకుండా 2 ఇంచెస్ అయినా పెట్టుకోవచ్చండి, అది మన ఇష్టము. 2 ఇంచెస్ ఇట్లాగూ ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ మనకి ఎంత లూజ్ వచ్చిందో అక్కడ అంత చూసుకోవాలండి. ఇక్కడ 8.5 వచ్చిందండి. 8.5ని ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకొని ఇక్కడ నుంచి ఇది మోడల్ కోసం అండి. ఈ మోడలు కుట్టి చూపిస్తానండి, అప్పుడు కానీ మీకు అర్థం కాదు. ఇలా క్రాస్గా దీనిలోంచి కలిపేసుకోవాలండి. మనకి ఫ్రంట్ సైడ్ వచ్చేసరికి వి షేప్లో కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి ఇలా వస్తుంది. ఇందులో నుంచి ఇలా రౌండ్ షేప్ తీసేసుకోవాలండి. ఒకేసారి క్రాస్గా ఇలా స్ట్రైట్గా తీసేసుకోకూడదండి, ఇలా రౌండ్ షేప్లో తీసుకోవాలి. మనం కుట్టేసరికి ఇవి ఇక్కడ వరకు ఓపెనింగ్ క్లోజ్డ్గా వస్తుందండి. ఇక్కడ నుంచి ఓపెనింగ్ ఇలా రౌండ్ షేప్ వస్తుందండి. కుట్టాక అర్థమవుతుంది మీకు. ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి మెల్లగా ఇలా తీసేసుకుందామండి. ఇక్కడ 1 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు, 2 ఇంచెస్ అయినా 1.5 ఇంచ్ అయినా పెట్టుకోవచ్చు అండి. 2 ఇంచెస్ లోపు మన ఇష్టం అండి. ఎక్కువ ఓపెన్ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ పెట్టుకుంటారు, తక్కువ కావాలనుకుని తక్కువ పెట్టుకుంటారండి. ఇంతవరకు సరిపోతుంది. ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఇప్పుడు హ్యాండ్స్ చూపిస్తాను. హ్యాండ్స్ వచ్చి 5 పెడదామండి. 5లో బార్డర్ వచ్చేసి ఒక 2 ఇంచెస్ పోతుంది. ఖర్చులతో సహా 6 పెట్టుకుందామండి. మెయిన్ మనకి 5 వస్తే సరిపోతుంది. ఖర్చులతో 6 పెట్టుకుందాము. దీనిలో ఏమో బార్డర్ కటింగ్ కోసం అనేసి ఒక 2 ఇంచెస్ తీసుకుందాము.
ఇది కూడా బుట్ట హ్యాండ్సేనండి. వాళ్ళు బుట్ట హ్యాండే పెట్టమన్నారు, మనం కూడా బుట్ట హ్యాండే పెట్టుకున్నాం. ఖర్చుల కోసం పావించి పెట్టుకుందామండి. ఇక్కడ నుంచి ఇటువైపు కూడా 6.25 ఉంది, ఇటు కూడా 6.25 పెట్టుకుందామండి. చంక డౌన్ కోసం 1.5 ఇంచు పెట్టుకుందాము. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా దీనిలో కలిపేసుకుందామండి. చేయి లూజ్ వచ్చేసరికి 5.5 అండి. ఖర్చుల కోసం 2 ఇంచులండి. ఇక్కడికి ఇలాగ కట్ చేసేసుకుందాము. ఇది కూడా బాడీ కింద పట్టి బార్డర్ పార్ట్ అండి, దీన్ని కూడా కట్ చేసేసుకుందాము. ఇదిగో చూడండి, ఇది ఖర్చు ఇలా కట్ చేసేసుకుందాము. ఇక్కడ కూడా ఈ కొంచెం క్రాస్ తీసేసుకుందామండి. ఇక్కడ ఒక డాట్ పెట్టుకుందాము. ఇక్కడ కూడా ఒక డాట్ పెట్టుకుందామండి. ఇది గుర్తు కోసం అండి, దీనికి ఇది జాయింట్ రావాలని గుర్తు కోసము. ఈ కార్నర్లో కూడా ఒక డాట్ పెట్టుకుందాము. ఇదిగోండి, ఇలా ఈ బ్లౌజ్ పీస్ మీద మన పళ్ళు పార్ట్ని ఒక చిన్న పాపకు యూజ్ చేద్దాం అనుకున్నాం. ఈ ప్లెయిన్ వచ్చిన దాన్ని పెద్ద పాపకు యూజ్ చేద్దాం అనుకున్నాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇక్కడ, ఫ్రంట్ పార్ట్ ఇక్కడ, బ్యాక్ పార్ట్ ఇక్కడ తీసుకున్నామండి. ఇది ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్స్ తీసుకుందాము. పెప్లం కూడా కావాలి కదండి, అది కూడా ఇటువైపు తీసుకుందామండి. ఈ మొత్తం కూడా అడ్జస్ట్మెంట్గా చూసుకొని తీసుకోవాలండి, తర్వాత సరిపోకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు ఇలా కట్ పెట్టి కట్ చేస్తున్నాను. చూద్దాం రండి. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మానస మను ఛానల్ అండి. ఉంటా అండి, బాయ్ అండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ మీ డౌట్లన్నీ క్లియర్ చేస్తూ ఇంకో వీడియో చేసి పెడతానండి. కొంచెం అర్థం చేసుకోండి, మా వీడియోస్ని సపోర్ట్ చేయండి.
Thanks for watching. Please support and subscribe our channel Manasa Manu Vlogs.